Audio Jungle. Audio Jungle.
నా పేరు లక్ష్మీకాంతమ్మ. నేను గార్లదిన్నెలో నివసించుతున్నాను. నేను ఇందిరమ్మ ఇంటి కింద గృహం కింద ఇల్లు కట్టుకున్నాను. ఆ ఇంటిలో నివసిస్తుండగా వారు ఎక్కడ వారు మా ఇంటిని కాజేయాలని చెప్పి ఏఎస్ఐ బుడ్డే శ్రీనివాసులు, మా వదిన కృష్ణకుమారి, మా అన్న ఆదినారాయణ వీళ్ళందరూ కూడా నా ఇంటిని కాజేశారు. నేను ఆ కలెక్టర్ దగ్గరికి అందరి దగ్గరికి వెళ్తే చీటింగ్ చేసి ఉండా కేసు పెట్టు, ఇలా చేయకూడదు సొంతం చెల్లెలకి అని చెప్పారు. మా అమ్మగారు నాకు రాసిచ్చిన తర్వాతే మా నాన్న మా అమ్మ ఉన్నప్పుడు వాళ్ళు రాలేదు. వాళ్ళు చనిపోయినాక ఈమెకి ఎవరు ఆడమనిషి ఎవరు లేరని చెప్పేసి నా మీద ఇలా ఆరోపణలు చేసి ఇలా నా మీద ఇలా సొంతకాలుతో నా ఇల్లుని కాజేశారు. నా ఇంటిని నాకు ఇప్పించవలసిందిగా నేను ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని, ఆర్డీఓని అందరినీ అడిగాను. మేమైతే న్యాయం చేస్తాము, ఉన్నది మేము ఊర్లో విచారించాము. రావు గారు, కలెక్టర్ గారు, అందరికీ ఆర్డీఓ అందరూ నేను అక్కడ ఇక్కడ.